మొన్నటి రోజున రిపబ్లిక్ పేపర్ నందు పామురాయి వెంకటేష్ రౌడీ దర్బార్ అని చెప్పి పేపర్ రావడం జరిగింది. అందులో భాగంగా సోషల్ మీడియాలో కానీ మాట్లాడడం జరిగింది ఆ విషయము. ఆ రౌడీ దర్బార్ అనేది వాళ్ళ మాట మాట్లాడకూడదు. అక్కడ 151 సర్వే నెంబర్లో నాకు ఎక్కడా పొలం లేదు, ఏ స్థలము లేదు నాకు. ఎందుకంటే దాని పక్కన 150 మా తాతలు సంపాదించిన ఆస్తి అది. అక్కడ నేను బోరేసుకొని వ్యవసాయం చేస్తుంటాను. ఈ 151 సంబంధించిన రికార్డ్ అయితే నాకు బాగా తెలుసు, ఎందుకంటే అక్కడ నివాసినే కాబట్టి నేను. వీళ్ళంతా కానీ అక్కడ ఉప్పర కళ్యాణం కట్టి దాదాపు 5-6 కోట్లతో కట్టి అక్కడ కొంతమంది ఒక్కొక్కరు 5 సెంట్లు, 10 సెంట్లు, 2 సెంట్లు, 3 సెంట్లు ఆ విధంగా అందరూ తీసుకున్నారు. అక్కడ ఆ ముందర ఆ ప్లేస్ 151లో పెద్దన్న అనే వ్యక్తి మొన్న దౌర్జన్యంగా 20-30 మందిని తీసుకొని వచ్చి కంప తొలగించే ఏర్పాట్లు చేశారు. అక్కడ అందరూ బండలు నాటుకొని ప్లాట్ల వారీగా బండలు నాటుకొని వెంచర్ వేసుకున్నారు. అక్కడ వీళ్ళు పోయి అడ్డుకోవడం జరిగింది. ఎవరు మీరు, మేము పలానాలతో వ్యక్తితో కొన్నాము, మీరు ఈ రోజు వచ్చి మీరు దౌర్జన్యంగా చేస్తారని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. నేను కానీ మందలించడం జరిగింది. బాగలే ఇక్కడ వచ్చి దౌర్జన్యాలు చేస్తే రికార్డు పరంగా మీరు ఉంటే మీరు తీసుకోండి, లేనిది భూమి కొని మీరు ఇక్కడ వస్తే బాగుండదని చెప్పడం జరిగింది. అదైతే వాస్తవమే. అంటే అది మా ఊరు అతనే వ్యక్తి, సత్యప్ప అనే వ్యక్తి, వాళ్ళు మున్సాంరాజు అనే వ్యక్తులు నలుగురు అన్నదమ్ములు. ఆ 7 ఎకరాల 25 సెంట్లు సంబంధించిన నలుగురు 84 లోపలే భూమి అంతా అమ్మేసుకున్నారు, అందరికీ అమ్మేసుకున్నారు. తర్వాత 2005లో ఉప్పర సత్యప్పని మా ఊరు అనే వ్యక్తికి 2 ఎకరాల 36 సెంట్లేమో అమ్మడం జరిగింది. ఆ రోజు అతనికి తెలుసు అది ఫేక్ అని. వాళ్ళ అతనికి 5 మంది పిల్లలు, ఇద్దరు కొడుకులు చనిపోయారు, ముగ్గురు కూతుర్లు, ముగ్గురు కూతుర్లకి ఫేక్ అనేది తెలుసు. అది అయిపోయి చనిపోయిన తర్వాత నారమ్మ పేరు మీద 23, 22లో అంటే పోయిన గవర్నమెంట్లో ఆన్లైన్లో ఎక్కించుకొని ఆ నారమ్మ నేను ఇంకొక కూతుర్ని మర్తాడికి ఇచ్చినారు, నాగమ్మ అనే వ్యక్తి అంటే అనే పాప పెద్ద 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 అమ్మని. ఇద్దరు పోయి ఎమ్మగనూరులో నీలకంఠ అనే వ్యక్తికి రిజిస్టర్ చేయడం జరిగింది. వీళ్ళు పెద్దన్న అనే వాళ్ళు ఎవరో తెలియదు కానీ నీలకంఠ అయితే 2 సార్లు వచ్చినాడు. అతనితో చెప్పిన అన్న భూమి పొరపాటు మీద భూమి కొన్నారు, భూమి అయితే ఇక్కడ లేదు, ఊరికే వీళ్ళందరినీ ఇబ్బంది పెట్టద్దని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఈ రోజు నన్ను అక్కడ రికార్డు అంతా తెలుసు కాబట్టి వెంకటేష్ అనే వ్యక్తి రికార్డు ప్రతి ఒక్కరికి చెప్తాను. ఎందుకంటే మనం రికార్డు ఎవరి భూమి అయితే వాళ్ళు తీసుకోవచ్చు, వ్యాపారం చేసుకోవచ్చు, కొనుక్కోవచ్చు, అది స్వేచ్ఛ. లేని భూమి కొని లేని ఎక్కడెక్కడో వచ్చాడా ఇబ్బంది పెడతా అంటే మేము చూసుకుని లేక మాట్లాడడం జరిగింది.
ఎందుకంటే మీ రికార్డు ప్రకారంగా ఏదైనా తీసుకోండి, రికార్డు ఉంటే తీసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళ ఆ మాటని వెనక్కి తీసుకోవాలని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తాను. కొంతమంది అంటే డాక్యుమెంట్ చెక్ బందులు వదిలిపెట్టి, అక్కడ పొజిషన్లో వదిలిపెట్టి మరి కొంతమంది సబ్ డివిజన్లు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ప్లాట్లు ఎప్పటికో ప్లాట్లు అయినాయి, ఆ ప్లాట్లనే సబ్ డివిజన్ చేసుకోవడం జరిగింది 2023లో. తర్వాత ఇది వీళ్ళందరూ పోయి ఈ ప్లాట్లంతా పోయి ఆర్డీఓ కోర్టులో వేయడం జరిగింది. ఆర్డీఓ కోర్టులో 31/5/2025లో ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది చట్ట విరుద్ధంగా జరిగింది, సబ్ డివిజన్ జరిగింది కాబట్టి ఇది క్యాన్సిల్ చేస్తున్నాము. క్యాన్సిల్ చేసినాము అంతవరకు ఆన్లైన్ కానీ 1B కానీ పెండింగ్లో పెట్టండి, డిస్ప్యూట్లో పెట్టండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మళ్ళీ ఎంఆర్ఓ ఏమేమి తీసుకున్నారో తెలియదు, కానీ ఇదైతే డిస్ప్యూట్లో చెప్పి పెట్టి తర్వాత డాక్యుమెంట్లు పరిశీలన చేసి ఎవరిది ఏమి అనేది చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అది దీని రికార్డు అన్న.
పేరు కృష్ణప్ప. నేను రిటైర్ అయిన తర్వాత నాకు వచ్చిన డబ్బుతో అక్కడ ఒక ఫ్లాట్ కొన్నాను. ఈ ఫ్లాట్ విషయం ఏంటంటే అనంతపురం రూరల్ సోములదొడ్డి గ్రామంలో 151 సర్వే నెంబర్ ఉంది. ఆ పక్కనే మా ఉప్పర కులానికి సంబంధించిన ఉప్పర సామాజిక వర్గానికి సంబంధించిన కళ్యాణ మండపం కడుతున్నారు. ఆ పక్కనే ఒక 2 ఎకరాలు 151 అనే సర్వే నెంబర్లో 2 ఎకరాలు. అది 84లో 1984లో మనోహర్ అనే వ్యక్తి, ఆ వ్యక్తి కొని 2006లో ఫ్లాట్స్ గా డివైడ్ చేసి అమ్ముతూ ఉంటే మా సామాజిక వర్గం అంతా కలిసి మేము దగ్గర ఉంటామనే ఉద్దేశంతో మేమంతా కొని అప్పటి నుంచి పొజిషన్ లో ఉన్నాం. అంటే 2006 నుంచి అదే ప్లాట్లలో మేమంతా పొజిషన్ లో ఉన్నాము. కానీ ఈ మధ్య ఒక 4 రోజుల క్రితము పెద్దన్న అనే అతను, తర్వాత మర్రిపాకుల మాధవ్ అనే వారి ద్వారా అక్కడికి తీసుకుని వచ్చి జేసీబీ తీసుకుని వచ్చి ఏకపక్షంగా ఆ ప్లాట్లను దున్నేసి ఆ చెట్లను పీకేసి తర్వాత బండలన్నీ పీకి పక్కన పారేస్తారు. నేను ఒక్కడే ఉండి ఏమని మాట్లాడేందుకు నా పైన దౌర్జన్యం చేశారు. ఆ తర్వాత మా వాళ్ళకు ఫోన్ చేయడం వల్ల, తర్వాత 100 డయల్ చేయడం వల్ల పోలీసు వాళ్ళు వచ్చి అది నివారించి పోలీస్ స్టేషన్ లో పోయి కేసు పెట్టుకోండి అన్నారు. కానీ మేము 2006 నుంచి అదే 2 ఎకరాల్లో పొజిషన్ లో ఉన్నాము. కానీ అది కాదని వీళ్ళు రీసెంట్ గా కొన్నారన్నారు. కొన్నారన్న తర్వాత వాళ్ళు ఏదో వాళ్ళు ఎక్కడో చూసుకోవచ్చు. కానీ అది లేకుండా మేమున్న దానిపైన వచ్చి ఇది మాదే అని దౌర్జన్యం చేశారు. దీనిపైన గవర్నమెంట్ వాళ్ళ దృష్టి సాధించి మాకు న్యాయం చేయాలని పత్రికాముఖంగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాం. Thank you.
మీది ఎన్ని సెంట్లు ఉందన్న?
ఏమన్నారు?
మీది ఎన్ని సెంట్లు?
నాది 2 ఫ్లాట్లు 10 సెంట్లు సార్.
ఏ పని మీ సోములు?
సోమదొడ్డి పొలము 151 సర్వే నంబర్,
మన పొలంలో మాధవ
మణిపాకు మాధవ్.
ఎప్పుడు దగ్గర ఏం పని చేస్తాడు ఆయన?
ఆయన జన.